లలో దేవుడు ఒకసారి చూసినప్పుడు నోవాహు కుటుంబం మాత్రమే నీతిమంతులుగా యథార్థంగా ఉన్నారంట. మిగతా వాళ్ళంతా పాపముతో నిండి ఉన్నారంట. పాపము చేస్తూ వాళ్ళ ఇష్ట ప్రకారంగా పెళ్ళిళ్ళకి ఇయ్యబడుతూ తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా పాపము చేస్తూ ఉన్నారంట. అప్పుడు దేవుడు నోవాహు కుటుంబంని మాత్రమే ఆ ఓడలోకి తీసుకొచ్చి మిగతా వారందరినీ ఏమైంది అప్పుడు జలప్రలయం వచ్చి అందరినీ నాశనం చేసేసింది, అంత తుడిచివేయబడింది కదా. చూడండి, నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడియు అలాగే ఉండును. జల జల ప్రళయమునకు ముందు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు, ఈ నోవాహు కుటుంబము ఓడలోనికి వెళ్ళే దినము వరకు అంట వాళ్ళు, అంటే అప్పటి వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికి ఇచ్చుకొ ఇచ్చుచు నుండి జల ప్రళయమును వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. అంటే చూడండి, ఒక మాట ఏమంటున్నాడు, నోవాహు దినములు ఎలాగుండెనో అంటే అప్పుడు ఎట్లా ఉందో మనకు తెలుసు. ఇది ఒక సూచన. ఇది కూడా నోవాహు దినములలో ఎట్లుంది, ఇప్పుడు కూడా అట్లనే ఉందంట. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును. నోవాహు దినములలో వాళ్ళు వాళ్ళు ఓడలోకి వెళ్ళి ఆ వర్షము స్టార్ట్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు మంచిగా తినొచ్చు త్రాగొచ్చు మంచిగా ఉంటూ పాపములో వాళ్ళు ఉన్నారంట వాళ్ళు. ఇక్కడ మాత్రము ఇక్కడ కూడా మనుష్య కుమారుడు వచ్చేంత వరకు కూడా అందరూ అట్లనే ఉంటారంట. కాబట్టి మీరు అట్లా వాళ్ళలాగా ఉండకుండా మీరు మారు మనస్సు పొంది సిద్ధము కలిగి ఉండండి. ఎందుకంటే నోవాహు నోవాహు దినములలో ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా మనుష్య కుమారుని రాకడ అలాగే ఉండును. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ గడియలో వస్తాడో, ఏ దినము వస్తాడో ఎవరికి తెలియదు. అయితే మనం ఏం చేయాలా? మనము ఈ సూచనలన్నిటినీ జాగ్రత్తగా గమనించుకుంటూ మనల్ని మనం పరీక్షించుకొని దేవుని సన్నిధిలో మన పాపాలన్నీ ఒప్పుకొని సిద్ధము కలిగి ఉండాలంట.